Welcome to B nine news. Jogulamba Gadwal జిల్లా మాన్ దొడ్డి గ్రామంలో గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేశారని సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తల ఆధారంగా నేనైతే అక్కడికి వెళ్ళి అక్కడున్న ప్రజలను అడిగి సమాచారం అయితే సేకరించడం జరిగింది. ఇది కావాలనే కొంతమంది రాజకీయంగా కక్ష సాధింపుగా చేశారా అనే విషయాలను పక్కన పెట్టినట్లయితే, ముందుగా గాంధీ విగ్రహాన్ని కావాలనే అక్కడ ఉన్నటువంటి కొంతమంది ధ్వంసం చేసి ఊరి బయట చాలా లోతులో చాలా లోతులో జేసీబీ సహాయంతో గుంతలు తవ్వి గాంధీ విగ్రహాన్ని ముక్కలు ముక్కలుగా అందులో వేసి ఆ తర్వాత పైన మట్టి కప్పి దాని మీద కంప చెట్లను వేయడం అయితే జరిగింది. ఇదంతా కూడా నేను అక్కడికి వెళ్ళి తెలుసుకున్న తర్వాత మా ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంలో ఇదంతా తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఆ విగ్రహాన్ని బయటికి తీయడానికి జేసీబీ సహాయం కోరిన వాళ్ళు వస్తాం వస్తామని కొంతమంది బెదిరిస్తే రాకుండా వెనక్కి తిరగడం అయితే జరిగింది. అయినా కూడా మేము వెను వెనక్కి తగ్గకుండా కొంతమంది యువత సహాయం తీసుకొని అక్కడున్న కంప చెట్లను తొలగించి పారల సహాయంతో చాలా లోతుగా తవ్వి కొన్ని గాంధీ విగ్రహం యొక్క ఆనవాళ్ళనైతే బయటికి తీయడం జరిగింది. ఆ ఆనవాళ్ళ ద్వారా అక్కడ గాంధీ విగ్రహాన్ని పాతి పెట్టారని అయితే మనం తెలుసుకోవచ్చు. మొత్తానికి చూసినట్లయితే గాంధీ విగ్రహాన్ని అంత భూమిలో లోతులో ఎందుకు పాతి పెట్టారు, అసలు దీని వెనకాల ఎవరున్నారు, మరి వారి మీద డిపార్ట్మెంట్ వారు చర్యలు తీసుకుంటారా లేదా అనే విషయాలన్నింటినీ కూడా గ్రామస్తులతో మాట్లాడించుకోవడం జరిగింది. ఆ వీడియో మొత్తం కూడా ఈరోజు మధ్యాహ్నం మీ ముందుకైతే తీసుకురాబోతున్నాం. అప్పటి వరకే చూస్తూనే ఉండండి మీ బీ నైన్ న్యూస్. అతను సరే గ్రామం కోసం, గ్రామ పెద్ద మనుషుల కోసం నేను సొంత ఖర్చులతో సొంతంగా ఎవరిని ఒక్క రూపాయి కూడా అడగకుండా ఏర్పాటు చేసినటువంటి అయితే భయపడుతున్నారని అయితే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎంత రాత్రి అయినా సరే, ఎంత సమయం అయినా సరే మనం
दो हजार उसका है, तुम्हारे भाई यहाँ चलाते थे, कहाँ है वो?
డోజర్ ఉన్నా కూడా దాంతో తీపియచ్చు.
నిర్మించినారు.
అంటే ఎవరితో చందాలేం తీసుకోలేదు, సొంత ఖర్చులతో.
ఏం తీసుకోలేదు, సొంత ఖర్చులతో ఆయన సొంత.
ఉంది. నిన్న రేపు తీసుకొచ్చి చంపేస్తే కూడా ఎవడు ఆడేటోళ్ళు లేడు. ఈ ఊరు అట్టాడు ఊరు ఇది ఊరుకున్నమాట మిండలు పుట్టిన ఊరు.
ఇప్పటికి మూడు రోజులైనా కూడా విగ్రహాన్ని ధ్వంసం చేసి ఇప్పటి వరకు అయితే ఎవరు చర్యలు తీసుకోలేదు.
మరి ఇంత దారుణంగా చే-
మనకున్న సమాచారం ప్రకారం అయితే కొంతమంది పోలీసు వాళ్ళు కూడా వచ్చి తీసుకున్న దాని ప్రకారం అయితే గాంధీ విగ్రహాన్ని వీళ్ళు కావాలనే కూల్చేసినట్టుగా మనకు అనిపిస్తుంది. మరి దీని మీద పోలీస్
మేము ఈ రాత్రి పడగొట్టే అవసరం లేదు మనకి. ఏ పొద్దున ఆ పిల్లగాన్ని పిలుచుకొని నేను ఒక్కరిని ఆ డ్రిప్పులు వస్తాయి, అన్ని పనికి వస్తాయి.
భోజనాలు మంచి చెడ్డగా స్కూల్కి, అనాథ పిల్లలకి.
అన్నదానాలు స్కూల్లో గాంధీ విగ్రహాన్ని ఎవరు ఏర్పాటు చేశారు?
అతను అతను ఏం రూపాయి చందా ఇస్తున్నాం స్వతంత్రం ఒక్కడే.
అసలు మీరు ఏమైనా చందాలు ఇచ్చినారా?